tirupati ఓటర్ మహాశయులందరికీ కూడా ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, మే 13వ తేదీ జరిగే ఎన్నికలలో, అసెంబ్లీ మరియు పార్లమెంటరీ ఎన్నికలలో మీరు ఆలోచించి ఓటు వేయండి. దయచేసి అభివృద్ధిని చూసి ఓటు వేయండి. దయచేసి మనకు అందుబాటులో ఉన్న వ్యక్తికి ఓటు వేయండి. YSRCP పార్టీ తరఫున bhumanaabhinayreddy గారు మనకి నిలబడుతున్నారు. జనసేన తరఫున అంటే కూటమి తరఫున జనసేన పార్టీ తరఫున ఆరణి శ్రీనివాసులు చిత్తూరు mla, గతంలో చిత్తూరు mlaగా ఉండి తిరుపతిలో జనసేన తరఫున నిలబడుతున్నాడు. లోకల్ అభ్యర్థి bhumanaabhinayreddy గారు 18 మెట్రో రోడ్లతో తిరుపతిని బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాడు. జగనన్న ఇస్తున్న సంక్షేమ పథకాలన్నీ అవ్వాతాతలకు పింఛను కానీ, అక్కా చెల్లెమ్మలకు డబ్బులు అకౌంట్లో పడటం కానీ, హాస్పిటళ్ళు అభివృద్ధి చెందటం కానీ, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు అభివృద్ధి చెందటం కానీ, 18 మెట్రో రోడ్లతో tirupati అభివృద్ధి చెందటం కానీ, రాబోయే కాలంలో మీకు IT పరిశ్రమలు తెస్తానంటున్నాడు. ప్రతి నిరుద్యోగికి కూడా ఎంప్లాయ్మెంట్ ఇస్తాను అంటున్నాడు. tirupati అభివృద్ధిని నేను ఖచ్చితంగా చేసి చూపిస్తాను. ఈ 5 సంవత్సరాలలో నేను చేసింది మీరు చూస్తున్నారు కాబట్టి నాకు ఓటు వేయండి, మీకు అందుబాటులో ఉంటాను, నేను ఎలా పనిచేశానో దాన్ని కూడా పరిగణనలోకి తీసుకోండి అంటున్నాడు. కానీ చిత్తూరు వైసీపీ mlaగా అక్కడ జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? అక్కడ చిత్తూరు ప్రజలను మీరు మీకు తెలిసిన వాళ్ళందరినీ కూడా ఫోన్ చేసి అడిగి కనుక్కోండి. ఆరణి శ్రీనివాసులు వైసీపీ mlaగా చిత్తూరులో అభివృద్ధి చేయలేదు కదా, అందుబాటులో కూడా లేనటువంటి వ్యక్తి ఆరణి శ్రీనివాసులు. రౌడీయిజం ముఖ్యంగా దౌర్జన్యాలు ఎక్కువగా చేస్తున్నటువంటి వ్యక్తి చిత్తూరులో. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా మీరు ఫోన్ చేసి కనుక్కుని ఆయన చిత్తూరు నుండి ఎందుకు తిరుపతికి వచ్చాడు, తిరుపతిలో నాన్ లోకల్ క్యాండిడేట్గా ఏమి చేయగలడో మీరు ఆలోచించి ఓటు వేయాలి. అందుబాటులో ఉన్న లోకల్ అభ్యర్థికి మీరు దయచేసి కులాలు మతాలు చూడకుండా ఓటు వేయాలి అని ఈ వీడియో ద్వారా tirupati ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను. tirupati అభివృద్ధిని ఆకాంక్షించండి. tirupati అభివృద్ధిని ప్లస్ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కానీ, ప్రతి అక్కా చెల్లెమ్మల అకౌంట్లో డబ్బులు పడటం కానీ, అవ్వాతాతలకు పింఛను కానీ, జగనన్న అండగా మనకి జగనన్నే మనకి కావాలి. జగనన్న తరఫున మనం తిరుపతిని మరింత అభివృద్ధి చేసుకోవచ్చు. జగనన్న నాయకత్వంలో bhumanaabhinayreddy గారు మన ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాడు అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ, ఆలోచించి ఓటు వేయండి, కులాలకు మతాలకు అతీతంగా లోకల్ అభ్యర్థికి ఓటు వేయండి అని ఈ వీడియో ద్వారా అభ్యర్థిస్తున్నాను.